మనం ఇంతకు ముందే చాలాసార్లు చెప్పాం, ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద, చివరికి చిన్న చిన్న పిల్లల మీద కూడా జరిగే అకృత్యాలు, అటువంటి ఘోరాలు రోజు మాట్లాడుకొని మాట్లాడుకొని సున్నితత్వం పోయింది. ఇక అది కూడా అలవాటు అయిపోతుంది జనాలకు అని చెప్పి రోజు ఎక్కడో దగ్గర ఏ సంఘటన ఇంక ఇవి కానీ జనాలకు అలవాటైపోయే పరిస్థితి వచ్చింది. మా సున్నితత్వం కూడా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. తాజాగా ఈరోజు కూడా చూడండి, ప్రేమికుల దినోత్సవం. ఆ ప్రేమికుల దినోత్సవం నాడు మదనపల్లిలో ఘోరాతి ఘోరం, దరిద్రుడు వాడెవడో వాడు గణేష్ అంట, ప్రేమ పేరుతో ఒక అమ్మాయిని, గౌతమి అనే అమ్మాయి, డిగ్రీ అయిపోయిందట. డిగ్రీ అయిపోయి మదనపల్లిలో ఉన్న కదిర్ రోడ్లో, మదనపల్లిలో కదిరి రోడ్డు ఉంటుంది, కదిరి రోడ్లో ఒక బ్యూటీ పార్లర్ పెట్టుకొని ఆ అమ్మాయి చేసుకుంటుంటుంది చేసుకుంటుందట. అమ్మాయికి పెళ్ళి నిశ్చయమైందట. ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ మా అమ్మాయి పెళ్ళట. సో అందుకని చెప్పి గణేష్ అనేటువంటి అమ్మాయిని ప్రేమికుల దినోత్సవం రోజే తల మీద కత్తితో పొడిచి మొహం మీద యాసిడ్ పోసాడు. ఏం సైకోగలరా నిజంగా, ఛీ, ఏం శాడిస్టులరా, ఇంత దారుణం ఎట్లరా బాబు ప్రవర్తిస్తారు. నెత్తి మీద కత్తితో పొడిచి మొహం మీద యాసిడ్ పోసాడు. పాపం అమ్మాయి విజువల్స్ చూడలేకున్నాం, చాలా బాధాకరంగా ఉన్నాయి. ఆ పక్కనే గుర్రంకొండ మండలం అంట అమ్మాయిది, గుర్రంకొండ మండలం పేరంపల్లిలో ఏదో, మదనపల్లి కదిరి రోడ్లో బ్యూటీ పార్లర్ పెట్టుకుంటుందట. వీడిగాని మదనపల్లికే చెందినవాడట. దారుణం, చాలా బాధాకరం. అమ్మాయిని హుటాహుటిన మదనపల్లి ఒక ఆసుపత్రికి తీసుకెళ్లారు. విషయం తెలియగానే నేరుగా జడ్జి గారే వచ్చి ఆసుపత్రికి అమ్మాయి స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేశారు. జడ్జి గారి ఆసుపత్రికి వచ్చి ఏం చేయగలుగుతాం, అమ్మాయి కోలుకోవాలి అని చెప్పి కోరుకోవడం తప్ప ఏం మాట్లాడాలో కూడా తెలియదు. చెప్పాను కదా, అసలు ఆ మనిషిలో సున్నితత్వం కూడా పోతూ ఉంది. రోజు ఇటువంటి చూసి చూసి విని విని అసహ్యం వేస్తుంది నిజంగా.